ఇది బైరాన్ పల్లి బురుజు, పైకెక్కుతున్నాం. పోరాట వీరులు పైకెక్కిన బురుజు ఇది. బైరాన్ పల్లి బురుజు. నిజాములు పెంచి పోషించిన రజాకార్ల వ్యవస్థపై రాజీ లేని పోరాటం చేసిన గొప్ప అమరవీరులకు అడ్డా ఈ బైరాన్ పల్లి బురుజు. పోరాటాల కిల్లా. చుట్టుపక్కల గ్రామస్తులందరినీ కలుపుకొని వేలాది మంది రజాకార్ల వ్యవస్థపై తిరుగుబాటు చేశారు. ఈ బురుజుపై నుంచే మందుగుండ్లు విసిరారు, మన తుపాకులతో కాల్చారు. అట్లాంటి గొప్ప బైరాన్ పల్లి బురుజు ఇది. శత్రువులు పైకెక్కకుండా ఉండడం కోసం ఇట్లా ఎత్తుగా నిర్మిస్తారు. ఎక్కిన తర్వాత ఈ దర్వాజాను క్లోజ్ చేస్తారు. ఇక శత్రువులు పైకెక్కరు. పైన ఉన్న వాళ్ళు చాలా రక్షణగా ఉంటారు. ఈ గొల్లెం పెట్టేవాళ్ళు డోర్ పెట్టి. పూర్తిగా రాతి కట్టడం ఇది. రాయి రాయికి మధ్య మట్టి పేర్చారు. పైన కూడా మెట్ల మార్గం కనిపిస్తోంది. కొంచెం పునరుద్ధరణ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు దీని అభివృద్ధి విషయంలో పునఃరక్షణ చర్యలు మాత్రం తీసుకోవడంలో విఫలమవుతున్నారు. ఆనాటి టేకు దూలాలు ఇవి బ్రహ్మాండంగా ఉన్నాయి, చెక్కు చెదరకుండా. సో వర్షం పడి చీకిపోతున్నాయి ఇవన్నీ కూడా. పాటి మీద తీసుకొచ్చిన మట్టి ఇదంతా కూడా. అందుకే ఇక్కడ పెంకాసులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పెంకాసులు, అప్పటి రాళ్ళు, ఇలాంటి మాన్యుమెంట్స్ రక్షణ కూడా సిలబస్లో ఉండాలి. ఇవి ఆనాటి కుమ్మర్లు వీటిని ప్రత్యేకంగా చేస్తారు. వీటిని 1 2 3 4 ఇవి ఒకదాంట్లో ఒకటి జోడించారు. ఇందులోంచి తుపాకులు పెట్టి అవతలి వ్యక్తిని కాల్చేవారు. కానీ లోపల ఉన్న వ్యక్తులు మాత్రం కనిపించరు. వేరు వేరు ఎత్తుల్లో అక్కడక్కడ, అంటే కింద పైన వేరు వేరు ఎత్తులలో పెట్టారు. ఎందుకంటే శత్రువుకు ఏదైతే సరైందో అట్లా అందులోంచి కాల్చి చంపడం కోసం ఇవి అలా ఎగుడు దిగుళ్ళుగా పెట్టారు ఇవి. బురుజుపై ప్రధానంగా జెజ్జాయి అనే ఒక ప్రత్యేకమైన ఆయుధం ఉండేది. ఇది ఫిరంగి వలె ఉండేది. వల్లంపట్ల గ్రామంలో తయారైందని చెప్తారు. ఈ జెజ్జాయిలో గాజు ముక్కలు, ఇనుప ముక్కలు, మందుగుండు నింపి పేల్చేవారట. ఈ జెజ్జాయి కారణంగానే బైరాన్పల్లి అనేక మార్లు రజాకార్ల నుంచి రక్షణ పొందింది. అందుకే రజాకార్లు సైన్యం ముందుగా ఈ జెజ్జాయిని కూల్చివేస్తే తప్ప ఈ బైరాన్పల్లిని మనం లొంగ తీసుకోలేము అనుకున్నారు. అందుకే జెజ్జాయినే ముందుగా పేల్చివేయడం వల్ల బైరాన్పల్లి గ్రామం వాళ్ళ చేతికి చిక్కింది. బైరాన్పల్లిలో 100 మంది యువకులతో గ్రామ రక్షణ దళం ఏర్పడింది. దళ కమాండర్గా రామ్రెడ్డి ఉన్నాడు. వారంతా కత్తులు, కటార్లు, బరిసెలు, గొడ్డళ్లను ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నారు. కొంతమంది యువకులు బురుజుపై జెజ్జాయి అంటే ఫిరంగి వంటిది, జెజ్జాయి, మందుగుండు సామాగ్రి, తుపాకులతో ఎప్పుడూ కాపలా కాసేవారు. బైరాన్పల్లి చరిత్రలోకి వెళ్దాం. రజాకార్లు లద్నూర్లో స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. ప్రతిరోజు ఏదో ఒక గ్రామాన్ని దోచుకోవడం, గ్రామస్తులను హింసించడం, ఇండ్లను ధ్వంసం చేయడం, కాల్చివేయడం చేశారు. 1948 మార్చి నెలలో ఒకరోజు ధూల్మిట్ట గ్రామాన్ని దోచుకొని బైరాన్పల్లి మీదుగా లద్నూరు వెళ్తున్నారు. బైరాన్పల్లిలో బైరాన్పల్లి రక్షణ దళం వారిపై హఠాత్తుగా దాడి చేసి ధాన్యం బండ్లను, వారి ఆయుధాలను సొంతం చేసుకున్నారు. రజాకార్లు భయంతో పారిపోయారు. కక్షగట్టిన రజాకార్లు బైరాన్పల్లిపై మరో 3 సార్లు దాడి చేశారు. దాడి చేసిన ప్రతిసారి ఓడిపోయారు. ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఆయుధాలను పోగొట్టుకున్నారు. ఇక పరిస్థితి ప్రమాదకరంగా ఉందని గ్రహించి దళనాయకులు గ్రామస్తులను కొద్ది రోజుల పాటు వేరే ఊళ్ళకు వెళ్ళి తలదాచుకోమని చెప్పారు. యువకులు బేఖాతరు చేశారు. రజాకార్లు బైరాన్పల్లి గ్రామస్తులపై ప్రభుత్వానికి తప్పుడు ఆరోపణలతో ఫిర్యాదులు చేశారు. అప్పుడు ప్రభుత్వం మరియు కలెక్టర్ ఆదేశాలతో ఎక్బాల్ హసీం అను డిప్యూటీ కలెక్టర్ రజాకార్లకు మిలిటరీ సైన్యాన్ని, కొన్ని ట్రక్కులను, కొన్ని ఆయుధాలను, ఒక తోపు ఫిరంగినిచ్చి బైరాన్పల్లిపైకి పంపాడు. అప్పటి ప్రాంతీయ ఆర్గనైజర్ యాదగిరిరావు హనుమంతు అనే దళ సభ్యునితో నోటి మాటగా గ్రామ రక్షణ దళానికి సమాచారం అందించాడు. సైన్యం వస్తున్నదని, దాడి చేస్తున్నదని ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండమని చెప్పారు. కానీ యువకులు దానిని లెక్క చేయలేదు. ఎందుకైనా మంచిదని ఒక కొరియర్ ద్వారా లేఖ కూడా పంపిండు. కానీ అది సకాలంలో అందలేదు. రజాకార్లు, మిలిటరీ సైన్యం అర్ధరాత్రే బయలుదేరారు. ఉదయం 4 గంటలకే బైరాన్పల్లి గ్రామాన్ని చుట్టుముట్టారు. బురుజుపై ఉన్న దళ సభ్యులు వీరోచితంగా పోరాడారు.
జజ్జాయిని ప్రయోగించి కొంతమంది సైనికులను చంపివేశారు. సైన్యం బురుజుపైకి ఫిరంగిని ఎక్కుపెట్టి గోడను కూల్చివేసింది. బురుజుపై ఉన్నవారు మరణించారు. ఇల్లిల్లు శోధిస్తూ కనబడ్డ వారినల్లా కాల్చి చంపారు. ఈ ఒక్కరోజే 83 మంది చనిపోయారు. ఇక ఇలాంటి సమయంలో గ్రామంలోని మహిళలందరూ బురుజు దగ్గర ఉండే ఒకటి రెండు ఇళ్లలో తలదాచుకుంటారు. ఆ రోజు కూడా గ్రామంలో ఉన్న మహిళలంతా బురుజు సమీపంలో ఉన్న ఇళ్లలో దాక్కున్నారు. ఈ రజాకార్లు వీరిని పసిగట్టి ఆ ఇంటిని చుట్టుముట్టారు. ఆ ఇంటిలో ఉన్న మహిళలందరి యొక్క ఆభరణాలను తీసుకొని వెళ్ళారు. అప్పటికే ఆకలి సమయం, వెనుదిరగాలన్న సందేశంతో వారు ఆ మహిళలను అలాగే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ దురాగతం Maro julion vala bagగా ప్రసిద్ధికెక్కింది. 1948 ఆగస్టు 27 బైరాన్పల్లిలో జరిగిన ఈ మారణ హోమంపై ప్రజాకవి కాళోజీ కవిత ద్వారా స్పందించారు. హింస తప్పు, రాజ్యహింస మరీ తప్పు, ప్రతిహింస తప్పు కాదు అంటుండేవారు. గుల్బర్గా జైల్లో శిక్షణ అనుభవిస్తున్న కాళోజీ బైరాన్పల్లి నరమేధంపై వచ్చిన వార్తలను స్పందిస్తూ రాశారు. కవితా శీర్షిక కాటేసి తీరాలే. మన కొంపలార్చిన, మన స్త్రీల చెరిచిన, మన పిల్లల చంపి మనల బంధించిన మానవాధములను మండలాధీశులను మరిచిపోకుండగా గుర్తుంచుకోవాలే. కసి ఆరిపోకుండగా బుసకొట్టుచుండాలే. కాలంబు రాగానే కాటేసి తీరాలే. సత్యం అహింసని సంకోచపడరాదు. దయయు దర్శంబని తడుముకో పనిలేదు. శాంతియని చాటినను శాంతింపగారాదు. క్షమయని వేడినను క్షమింపరాదు. చాణక్య నీతిని ఆచరణలో పెట్టాలే. కాలంబు రాగానే కాటేసి తీరాలే. తిట్టిన నాల్కల చేపట్టి కోయాలే. కొంగు లాగిన వేళ్ళ కొలిమిలో పెట్టాలే. కళ్ళు గీటిన కళ్ళ కారాలు చల్లాలే. తన్నిన కాళ్లను డాకలిగా వాడాలే. కండ కండగా కోసి కాకులకు వేయాలే. కాలంబు రాగానే కాటేసి తీరాలే.
ఆ బైరాన్పల్లి పోరాటంలో అమరులైన వారి పేర్లు ఇక్కడ ఉన్నాయి.
ఇది బైరాన్పల్లి చరిత్ర.
వారి జ్ఞాపకార్థం వేసిన స్తూపం ఇక్కడ ఉంది. ఇప్పుడు బైరాన్పల్లి కాదు, ఇది వీర బైరాన్పల్లి.
ఇది మన చరిత్ర. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.